హాయ్ టు ఆల్, నేను మీ కల్పన. Welcome back to our channel. మీకు విషయం తెలుసా? ఈ ఉగాదికి మనవళ్ళకి కీడొచ్చిందంట. ఆ కీడు పోవడానికి అమ్మమ్మలు ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి ముందు ఇలాంటివి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా. అంటే ఒక సంవత్సరము వదిన మరదల గాజులని, అమ్మమ్మ మనవరాళ్ళ గాజులని, అక్క తమ్ముళ్ళ కుడుకలని చెప్పేసి, ఇంకా వదిన మరదల చీరలని, ఇట్లా ఎవ్రీ ఇయర్ అయితే ఉగాది ముందు మా తెలంగాణలో అయితే ఇలాంటిది ఏదో ఒక అకేషన్ అయితే వస్తూనే ఉంటుంది. అయితే ఈసారి మనవళ్ళకి కీడొచ్చిందంట. ఆ కీడు పోవడానికి అమ్మమ్మలు మనవళ్ళకి కొత్త టవల్ కప్పి ఆ టవల్లో 5 లడ్డూలను పెట్టాలంట. ఇలా లడ్డూలను పెట్టినట్లయితే కీడనేది పోతుందంట. వరంగల్, కరీంనగర్ సైడ్ వాళ్ళకైతే ఇదైతే నార్మలే కాబట్టి ఏమనిపించదు. కాకపోతే కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే ఇది కొంచెము నవ్వొచ్చే విధంగా అనిపించవచ్చు. కాకపోతే ఏంటి ఈ రోజుల్లో ఇలాంటి మూఢనమ్మకాలు కూడా అనుకుంటున్నారేమో కొంతమంది. నేను కూడా అలాగే అనుకునేదాన్ని, ఏంటి ఈ రోజుల్లో కూడా ఇలాంటి మూఢనమ్మకాలు అని చెప్పేసి అనుకునేదాన్ని. కాకపోతే ఈ రోజుల్లోనే ఇలాంటివి అవసరమేమో అనిపిస్తుంది. అంటే మూఢనమ్మకాలు కాదండి, ఇలాంటి అకేషన్స్. ఇంతకు ముందైతే అన్ని జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఆడపడుచు పుట్టింటికి వెళ్ళిందంటే చాలు అక్కడే అమ్మా నాన్నలు, అన్న వదినలు, తమ్ముడు మరదలు అందరూ కూడా ఒకే దగ్గర ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మాత్రం కేవలం అమ్మా నాన్నలు మాత్రమే ఉంటున్నారు. అన్న తమ్ముళ్ళు ఇక వాళ్ళు చేసే జాబుల పరంగా వేరే వేరే ప్రాంతాలలో అయితే సెటిల్ అవుతున్నారు కదా. ఇంకా మా చిన్నప్పుడైతే హాలిడేస్ ఎప్పుడెప్పుడు వస్తాయా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడెప్పుడు పోదామా అని చెప్పేసి చూస్తూ ఉండేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు పిల్లలు మాత్రము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా కూడా అన్ని కంఫర్ట్స్ వెతుక్కుంటున్నారు. అంటే టీవీ లేదని, ఏసీ లేదని, మాకు అక్కడ ఫ్రెండ్స్ ఉండరని, ఇలా రకరకాల రీజన్స్ అయితే చెప్తున్నారు. ఇందులో మా పిల్లలు మాకు మెయిన్గా చెప్పే రీజన్ ఏంటంటే మాకు అక్కడ ఎవరు ఫ్రెండ్స్ లేరని చెప్పేసి. ఇలా తెలియకుండానే మనుషుల మధ్య, బంధాల మధ్య దూరం అనేది బాగా ఏర్పడింది కదా. నాకు తెలిసి ఇలాంటివన్నీ పెట్టేది ఎందుకంటే అప్పుడప్పుడు ఇలాంటి అకేషన్స్ వల్లనైనా సరే అన్నదమ్ముళ్ళు కలుసుకోవడము, వదిన మరదళ్ళు కొంచెం ఆప్యాయంగా గాజులు అనే పేరుతో, గాజులు వేసుకోవడం అనే పేరుతో కొంచెము ఆప్యాయంగా మాట్లాడుకోవడము, అలా ఒకరోజు కలిసి ఉండడము, పిల్లలు కూడా ఇటువంటి వాటితో అమ్మమ్మలకి తాతలకి కొద్దిగా దగ్గర అవ్వడము, ఇలా అవ్వడానికే ఇలాంటి అకేషన్స్ పెట్టారని చెప్పేసి నేనైతే అనుకుంటాను. కాకపోతే కొంతమంది అనుకుంటారు కావచ్చు, ఏంటి మూఢనమ్మకాలు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు అనుకోనివ్వండి. సంవత్సరానికి ఒకసారైనా సరే ఇలాంటి వాటి పేరుతోనైనా సరే, అంటే కీడు అనగానే భయపడిపోతారు కదా. ఇప్పుడు అన్న తమ్ముళ్ళు ఉన్నారంటే ఇప్పుడు అక్క చెల్లెళ్ళకి అనిపిస్తుంది, అమ్మో మన తమ్ముడికి ఏమైద్దో, నేను వెళ్ళాలి ఎలాగైనా సరే అని చెప్పేసి కుడుకలు పెట్టడానికి వెళ్తారు. ఇప్పుడు మా అమ్మ అయితే చూడండి, అసలు నేను వద్దన్నా కూడా లేదు మనవాడికి కీడంట అందరు పెడుతున్నారు, లేదు బిడ్డ నేను కూడా వచ్చి పెడతానని చెప్పేసి మా అమ్మ వచ్చి మా అయ్యుగాడికైతే కుడుక ఈ విధంగా లడ్డూలు అయితే పెట్టింది. మీ ఏరియాలో కూడా ఇలాంటివైతే జరుగుతున్నాయా? జరిగితే కామెంట్ చేయండి. ఇక అయ్యుగాడైతే మా అమ్మకు చీర పెట్టి అమ్మ ఆశీర్వాదం అయితే తీసుకున్నాడు. అయితే యాక్చువల్గా తెలంగాణ సైడ్ ఆడబిడ్డలు, ఆడబిడ్డ పిల్లలు కూడా కాళ్ళు అయితే పట్టుకోవద్దు అన్నట్టు. కాకపోతే నేనే ఏం కాదులే కన్నయ్య, అమ్మమ్మ కాళ్ళు దండం పెట్టుకో అని చెప్పాను. ఇక మా అమ్మ కాళ్ళు పట్టుకోవద్దు కదా అని చెప్పేసి వాడికి మళ్ళీ తిరిగి వాడికైతే దండం పెడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అంతేగాని దీని గురించి మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. Thank you for watching.